నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో కొత్త రూల్ అయితే అమల్లోకి వచ్చినట్లయితే ట్రాఫిక్ డిపార్ట్మెంట్ ప్రకటించింది. వివరాల్లోకి వెళితే కువైట్ ట్రాఫిక్ చట్టంలోని ఎగ్జిక్యూటివ్ నిబంధనలలోని ఆర్టికల్ 207 మరియు 209లను జనరల్ ట్రాఫిక్ డిపార్ట్మెంటు కఠినంగా అమలు చేయడం ప్రారంభించింది. ఇది రోడ్డు నిఘా కెమెరాల ద్వారా పదే పదే ఉల్లంఘనలను గుర్తించిన తర్వాత ట్రాఫిక్ అంతరాయం లేదా రద్దీని కలిగించే వాహనాలను 2 నెలల వరకు అంటే 60 రోజుల వరకు స్వాధీనం చేసుకోవడానికి జనరల్ ట్రాఫిక్ డిపార్ట్మెంట్ సిబ్బందికి అధికారం ఇస్తూ ఉంది. తాజాగా మనం చూసుకుంటే కువైట్లోని సిగ్నల్ల దగ్గర కానీ దుబార్ల దగ్గర కానీ చాలామంది ట్రాఫిక్ అంతరాయం కలిగిస్తూ, ఒకవేళ ట్రాఫిక్ జామ్ అయితే కానీ మనం చూసుకుంటే సైడ్ ఉన్న ప్లాట్ఫామ్లు ఏవైతే ఉన్నాయో వాటిపై నుంచి వెళుతూ ట్రాఫిక్ రద్దీ కలిగిస్తూ సిగ్నల్ల దగ్గర దుబార్ల దగ్గర వాహనాలతో మనం చూసుకుంటే విన్యాసాలు చేస్తూ ఉంటారు. అటువంటి వారిని మేము సీసీటీవీ కెమెరాల ద్వారా, నిఘా కెమెరాల ద్వారా గుర్తించి వాళ్ళ యొక్క వాహనాలను స్వాధీనం చేసుకుంటామని చెప్పేసి ప్రస్తుతం న్యూ జనరేషన్ కెమెరాలు, ట్రాఫిక్ పెట్రోలింగ్ యూనిట్లు, డ్రోన్లతో కూడిన డిపార్ట్మెంటు ఆపరేషన్స్ రూమ్కు అక్రమ ఓవర్టేకింగ్, ఉద్దేశపూర్వకంగా ట్రాఫిక్ను అడ్డుకోవడం మరియు ట్రాఫిక్ జాములకు ఉద్దేశపూర్వకంగా అంతరాయం కలిగించడం వంటి పెరుగుతూ ఉన్న ఉల్లంఘనలు నమోదు చేస్తూ ఉన్నామని చెప్పేసి ప్రస్తుతం ఎవరైనా ఇటువంటి ఉల్లంఘనలకు పాల్పడితే ఆ యొక్క వాహనాన్ని 60 రోజుల వరకు స్వాధీనం చేసుకుంటాము. అలాగే ఇటువంటి నేరాలకు 15 నుంచి 20 దినార్ల వరకు జరిమానా విధిస్తామని చెప్పేసి ట్రాఫిక్ డిపార్ట్మెంట్ ప్రకటించింది. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు కొత్త రూల్ను కఠినంగా అమలు చేస్తూ ఉన్నట్లయితే ట్రాఫిక్ డిపార్ట్మెంట్ ప్రకటించింది. కాబట్టి ఎవరైనా సరే కానీ ట్రాఫిక్ అంతరాయం కలిగించకుండా ట్రాఫిక్ చట్టాలను పాటిస్తూ డ్రైవింగ్ చేయాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.